పెట్టుకున్నప్పుడు నేనేమన్నానంటే, యేసు ప్రభు సమస్తమును సృజించిన సృష్టికర్త, సృష్టించిన వాడు అని ఒక్క రెఫరెన్స్ చూపెట్టంటే చూపెట్టలేక ఆ రోజు నుంచి నా మీద విషపు విషము. ఎందుకంటున్నానంటే ప్రియులరా, చక్కని అవగాహనతో మరి గతంలో కూడా రెండు ధర్మశాస్త్రం గురించిన విషయాల్లో కూడా చక్కగా చెప్పారు దైవజనులు. నిన్న తెల్లవారుజామున ఒక వాక్యం విన్నాను నేను. విన్నప్పుడు సహోదరుడు మన సహోదరుడు మన గ్రామంలో మన వాక్యాన్ని నేర్చుకున్నవాడే ఏం చెప్తున్నాడంటే, అసలు కొంతమందికి జ్ఞానం ఉందని అతిశయపడుతున్నారు అతిశయపడుతున్నారు యేసుప్రభు దేవుడు కాదంటున్నారు అని ప్రకటిస్తున్నాడు. యేసుప్రభు దేవుడు కాదని ప్రకటిస్తున్నారు. తర్వాత ఇంకేమంటున్నాడంటే ఆయన భిక్షగాడని, ఏమంట ఆయన భిక్షగాడని చెబుతున్నారు అని కొన్ని విషయాల్లో మాట్లాడుతున్నాడు. మంచిదే, వాక్యములు డెవలప్ కావటం మంచిదే. నువ్వైనా నేనైనా ఎవరైనా మన సహోదరులుగా ఎవరం కూడా వాక్య విషయంలో అతిశయించే అవకాశం లేదు. వాక్యం నేర్చుకోవాలి అందరం. అయితే మరి కొన్ని విషయాలు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఒకటో తరగతి నువ్వు చదివినోనికి, పదో తరగతి చదివినోనికి, ఇంటర్ చదివినోనికి, డిగ్రీ చదివినోనికి తేడా ఉందా? లేదంటే ఒకటే తరగతి చదివినోడైనా డిగ్రీ చదివినోడైనా ఒకటేనా? ఏమన్నా తేడా ఉంటుంది కదా. మరి తేడా ఉన్నప్పుడు సహోదరులు జ్ఞానముకు మించి అవాండాలు ఇస్తున్నారు. అంటే విషముగా అక్కటం, ఒక మాటలో చెప్పాలంటే విషముగా అక్కడం ఏ విధం చేతనైనను బోధను తప్పు చేయాలని తపన పడుతున్నారు కొంతమంది. ఈయన గదులే కానీ చాలామంది ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ఒక్క మాట యోహాను గారు రాసినటువంటి ప యోహాను సువార్త రాసినటువంటి సువార్తికుడే పత్రికల్ని రాస్తాడు, సువార్తను కూడా రాస్తాడు. అలాగనే పౌలు పద్నాలుగు పత్రికలు రాస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదు తొమ్మిదిలో అంటాడు, ఆయన సర్వాధికారైన దేవుడై ఉన్నాడు యేసుక్రీస్తు అని చెబుతూ అంటాడా అనడా? పితరులు వీరువారు, శరీరంను బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారైన దేవుడై ఉన్నాడు అని చెప్తాడా రోమపత్రికలో? తర్వాత హెబ్రీలకు రాసిన పత్రికకి వెళ్ళిపోయే లోపల ఏం చెప్తాడు?
దేవుడుగా హెచ్చించాడు ఆయనను అని చెప్తాడు పౌలు. యేసుప్రభుని దేవుడుగా హెచ్చించాడు. అన్ని నామముల కన్నా గొప్ప నామములో యేసుప్రభుని హెచ్చించాడు, దేవుడు హెచ్చించాడు అంటాడు. ఇప్పుడు సర్వాధికారైన దేవుడు ఉన్నాడంటే ఇక్కడ ఇది మనం ఆలోచన చేయాలి. తర్వాత ఇక్కడికి వచ్చే లోపల ఏమంటాడు, ఇక్కడ అన్ని నామముల కన్నా గొప్ప నామముగా యేసుప్రభు నామాన్ని హెచ్చించాడు. మరి గొప్ప నామం అంటే ఏంటంటే దేవుని నామము పెట్టిన దేవుని నామమే యేసుప్రభు కూడా పెట్టాడు. దేవుడు అన్నటువంటిది ఒక నామం. ఇది అర్థం కాలే, ఇది అర్థం కాలే. దేవుడు అన్నటువంటిది ఒక నామం. నేను చెప్పాను గతంలో కూడా, దేవునికి ఎన్ని నామాలు ఉన్నాయి అనే దాంట్లో మరి దేవుని నామము ఎగ్జాంపుల్గా ప్రభుల యేసు ప్రభుల వారికి పెట్టబడింది. ఇది మనకు అర్థమైపోయింది. అయితే ఇక్కడ మరి ఇదే విషయాలని మహామగుడు దేవుడు అని చెప్పి రాసిన వాడు పౌలే. తర్వాత ఆయన సర్వాధికారైన దేవుడై ఉండి అని ఏ పౌలైతే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఇక్కడ చెప్తాడో, పత్రికలో రోమీయులకు చెప్తాడో, అదే ఆయన కొరింథీయులకు రాసిన పత్రికలో మరి అక్కడ మరి తండ్రితో సమానంగా పోల్చాడు. అక్కడ దేవుడే దేవునితో సమానంగా ఉండ ఉండేటటువంటి అవకాశం పెట్టినప్పుడు కూడా దేవునితో సమానము అన్నటువంటి విషయాల్లో డైరెక్ట్ యేసుప్రభు ఏమంటున్నాడో చూడండి ఒకసారి. యేసుప్రభుని చూద్దాం. యేసుప్రభుని రోమ్ యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో అంటున్నాడు. యేసుప్రభు మాటలు అపోస్తుల మాట, పౌలు మాటని పట్టుకుంటున్నాం, భక్తుల మాటలు పట్టుకుంటున్నాం. కానీ యేసుప్రభు ఇంతకీ ఏం చెప్పాడు తన బోధలో? ఏమంటున్నాడు? మత్తయి యోహాను సువార్త పది ఇరవై తొమ్మిదిలో,
వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి.
వాటిని నాకిచ్చిన నా తండ్రి. ఎవరు ఇవి? వాటినంటే ఏంటివి అవి? ఏంటివి అవి? గొర్రెలు, మనుషులను. కనుక వాటిని నాకిచ్చిన తండ్రి అందరికంటే గొప్పవాడు. సహోదరులకు తెలియాలి ఈ విషయాలు. బైబుల్ నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా అనేది కాదు.
వాటిని నాకు ఇచ్చిన తండ్రి అంటే మనుషులనందరినీ నాకు గొర్రెల్ని నాకు ఇచ్చిన తండ్రియే అందరికంటే గొప్పవాడు గనక నా తండ్రి చేతుల నుండి ఎవడును వాటిని అపహరింపలేడు. అందరికంటే గొప్పవాడు ఎవరంటే ఏం చెప్తావు చెప్పు? బైబిల్ చెప్పుకుంటా. యేసుప్రభు అంటావా? అర్థమవుతుందా? యేసుప్రభు అంటావా? మళ్ళీ యేసుప్రభు అంటే ఆయన కూడా తండ్రికి ప్రార్థన చేశాడని ప్రశ్నలు వస్తాయి నీకు. అప్పుడు ఏం చెప్తావు? అందరికంటే గొప్పవాడు నాకంటే నేను నేను సమానున్నే కానీ మనుషులందరికంటే గొప్పవాడని కాదు ఆయన మాట్లాడుతున్న మాట అక్కడ. అందరికీ ఈవెన్ నేను కూడా, అందరిలో నేను కూడా ఒకరిని, నాకంటే గొప్పవాడు నా తండ్రి. చూద్దాం ఆ మాటను కూడా. అదే యోహాను గారు రాసినటువంటి సువార్త పద్నాలుగు ఇరవై ఎనిమిదిలో, నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చేదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా. తండ్రి నాకంటే గొప్పవాడు, సుప్రీం. తండ్రి నాకంటే గొప్పవాడు. నేను పైన ఏమంటున్నా, నేను వెళ్ళి మీకు స్థలమును సిద్ధపరచా వెళుతున్నానని చెప్తాడు పైన అంతట్లో. ఎందుకు వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు ప్రభు అంటాడు తోమ కింద చదివితే మనం. నేను నా తండ్రి యొద్దకు వెళుతున్నాను. ఎందుకు వెళుతున్నావు? తండ్రి దగ్గరికి వెళ్ళి డేవిడ్కి స్థలం, పాలుకు స్థలం, రాజుకు స్థలం, యోహానికి స్థలం, లూకా గారికి స్థలం, భూమి మీద నీతివంతులందరికీ ఎవరికి ఎంత స్థలం ఇవ్వాలన్న గవర్నమెంట్ ఎలాగైతే నిర్ణయిస్తుందో అలాగా స్థలాను స్థలము సిద్ధపరచడానికి నేను వెళుతున్నానని చెబుతూ, నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చేదను, మళ్ళీ స్థలం సిద్ధపరిచి అంటాడు కదా. నేను మళ్ళీ వచ్చేదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా. విన్నటువంటి మీరు నేను ఎందుకు వెళ్తున్నానంటే అక్కడ తండ్రి నాకంటే గొప్పవాడు, తండ్రిని అడగాలి నేను ఏం చేయాలంటే కూడా. అర్థమవుతుందా? ఏం చేయాలంటే కూడా ఎవరిని అడగాలి? ఇంట్లో పెద్దను అడగాలి. ఇంట్లో అయితే నాకు జ్ఞానం ఉంది, నాకు కూడా అంత వచ్చు అంటే ఎట్లయితుంది? అర్థమవుతుందా? కనుక ఒక ఇంట్లో కుటుంబ పెద్దని విస్మరిస్తే సమాజము ఇంటి ఇంటి వారు ఒప్పుకోనప్పుడు రూల్స్ని తండ్రికి అదితుడుగా, తండ్రి కన్నా గొప్పవాడుగా ఉన్న సారీ యేసుప్రభు కన్నా గొప్పవాడుగా ఉన్నటువంటి తండ్రి నాకంటే గొప్పవాడని చెప్తే, లేదు లేదు ప్రభువ నువ్వు సమానుడవే అని చెప్తున్నారు కొంతమంది దుర్బోధకులు.
అర్థమవుతుందా? నాకంటే గొప్పవాడు అని ఆయన చెప్పినా నీ మాట విన్నాం ప్రభువా, మేము పౌలు మాట వింటాం. పౌలు ఏమంటున్నాడు ఇంతకీ? కొరింథీయులకు రాసిన చదువుకుంది ముగిద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిది ఆరులో ఏం చెప్తున్నాడు పౌలు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయము ఆరోచనం, ఆకాశమంద ఆకాశముంద ఆకాశమందైనను భూమి మీద భూమి అందైనను దేవతలనబడిన దేవతలనబడిన వారు ఉన్నను మనకు ఒక్కడే దేవుడు. కొరింథీ సంఘానికి పత్రిక రాస్తూ అక్కడ సర్వాధికారైన దేవుడై ఉన్నాడు, ఇక్కడ దేవునితో మరి సమానుడు అని చెప్తాడు, అన్నీ చెప్తాడు. మళ్ళీ అయినప్పుడు కూడా ఇక్కడ ఏమంటాడు? మనకు దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను, ఆయన నిమిత్తము యేసుక్రీస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, మనముండము. సమస్త దేవదూతలు పని చేయుచున్నాయి, ఆయన నిమిత్తమే పని చేయుచున్నాయి, ఆయన మహిమార్థమై. కనుక ప్రియులరా, బోధ చాలా డిఫరెన్స్గా వస్తున్నప్పుడు బోధన కరెక్ట్ నేర్చుకోవటానికే మనము మరి మీకు బోధించడం జరుగుతుంది. కనుక ప్రియులరా, తండ్రి అధికుడు, తండ్రి గొప్పవాడు, తండ్రి కన్నా సుప్రీం భూమి మీద కానీ పరలోక ముల్లోకాల్లో ఎవరు లేరన్నటువంటిది మనవి చేస్తూ దేవుని యొక్క మాటలు ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. దేవుడి కొద్ది వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి ప్రార్థన చేసుకుందాం. నేనే ప్రార్థన చేసి ముగించేస్తాను.